Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీకు zigzag మిషన్ గురించి ఫుల్ క్లారిటీగా డెమో అన్నది ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ zigzag మిషన్ చూసేదానికన్నా ముందు ఇక్కడ చూడండి, మనకి టేబుల్ టాప్ మిషన్ అయితే ఉంది కదా, దీంట్లో ఆల్ టైప్స్ ఆఫ్ స్టిచ్చెస్ ఉంటాయి. కాకపోతే చాలామంది కొనుక్కుందామని ప్లాన్ చేస్తూ ఉంటారు కదా, ఇంట్లోకి కమర్షియల్గా అయితే ఇది యూజ్ చేయడానికి పనిచేయదు. ఇంట్లోకి నార్మల్గా ఒక అరగంట, గంట, 2 గంటలు స్టిచ్ చేయడానికి అయితే యూజ్ అవుతుంది. ఇక్కడ అన్ని టైప్స్ ఆఫ్ మిషన్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. zigzag, ఓవర్లక్, ఇంకా నార్మల్ మిషను, ఫోల్డింగ్ మిషను, ఇలా ఆల్ టైప్స్ ఆఫ్ మిషన్స్ ఉంటాయి. మీరు కుట్టుకున్నది ఏ స్టేజ్లో ఉన్నారా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే ఏ మిషన్ తీసుకోవాలి, లేదంటే మీకు బాగా వచ్చి వర్క్స్ వస్తున్నాయి అనుకోండి ఎక్కువగా ఫోల్డింగ్ మిషన్ తీసుకోవచ్చు. ఇంకా మీరు బడ్జెట్ కనుక పెట్టగలరు అనుకుంటే జూకి అలాంటి మిషన్స్ అయితే తీసుకోవచ్చు. అవి కొంచెం వర్క్ ఫాస్ట్గా అవుతాయి. కాకపోతే ఏంటంటే మనకి 30K plus ఉంటాయి అన్నమాట కాస్ట్ విషయానికి వచ్చేసరికి. అండ్ ఇక్కడ నేను ఈ zigzag మిషన్ రివ్యూ అయితే చూపిస్తున్నారనమాట. బాగుంటుంది అనేసి అన్నారు, అందుకని ఒకసారి ఓపెన్ చేసి చూపించమన్నాం. కాకపోతే మేమైతే ఫస్ట్ ఒక క్లారిటీతోనే వెళ్ళాము, శక్తి మిషన్ తీసుకుందాం అనేసి. ఇదేదో కొత్త బ్రాండ్ అంట, మాస్కో అంట, 2 years product warranty అంట. కాకపోతే మేమైతే తీసుకోలేదులేండి, చూసాం మొత్తం అంతా. కాకపోతే శక్తి మిషనే తీసుకున్నాం లాస్ట్లో. ఇంకా దీనికి దానికి వచ్చేసి పెద్ద ప్రైజ్ డిఫరెంట్ కూడా లేదు, 200 ప్రైస్ డిఫరెంట్. ఇవన్నీ కూడా ఇలా సెట్టింగ్ అయితే చేస్తున్నారు. సెట్టింగ్ చేసిన తర్వాత దీని యొక్క రివ్యూ కూడా వాళ్ళు చెప్పారనమాట. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మీరు వింటే మీకు అర్థం అవ్వచ్చు. కొంచెం ఎవరికైనా కొత్త వారు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అంతా కూడా క్లారిటీగా మీ అందరికీ చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ ఇలా మొత్తం అంతా మిషన్ అంతా ఫిక్సింగ్ అయితే చేశారు. ఫిక్సింగ్ చేసిన తర్వాత అది ఎలా యూస్ చేయాలో ఏంటో అన్నది కూడా మనకి చాలా క్లారిటీగా చెప్పారు. అండ్ ఇక్కడ మిషన్తో పాటు మనకు ఒక కిట్ అన్నది ఇలా ఇస్తారు, బాబిన్స్, బుట్టలు ఇలా అన్నీ కూడా ఇస్తారనమాట. నేను దగ్గరుండి అబ్జర్వ్ చేస్తున్నాను వాళ్ళు వర్క్ అదంతా ఎలా చేస్తున్నారో ఏంటో అనేసి. చూసారు కదండి, ఇలా వర్క్ అయితే చేస్తున్నారు. ఇంకా మిషన్లో ఏవైనా చిన్న చిన్న రిపేర్స్ వచ్చాయి అనుకోండి, కొంతమంది ఓన్గానే చేసేసుకుంటారు. కానీ నేనైతే మాత్రం అలా ఏ చిన్న రిపేర్ వచ్చినా సరే నేను చాలా హెడేక్గా ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కుట్టడమే కానీ చిన్న మిస్టేక్ వచ్చినా సరే నేను చెయ్యలేను అది.
ఇంకా ఈరోజు పని అయినట్లేనరా బాబోయ్ అనుకుంటాను. ఇలా నేను ఏదైనా ట్రై చేస్తానన్నమాట. ఒకటికి రెండు సార్లు అది అవ్వకపోయింది అనుకోండి, రిపేర్ షాప్కి అయితే తీసుకెళ్తాను. అంతేగాని ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేయడానికి ట్రై చేయను, ఎందుకంటే ఒకదానికి ఒకటి అవుతుందేమో అనేసి భయం. మిషన్ అయితే ఎప్పుడూ రిపేర్ కాదు, కానీ నాకు ఫోల్డింగ్ మిషన్ తీసుకున్న కొత్తలో తెలిసి తెలియక అవగాహనతో కొన్ని కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల నాకు అలా అనిపించేది. కాకపోతే మిషన్ అయితే ఎప్పుడూ రిపేర్ రాలేదులేండి. కాకపోతే మిషన్ కొన్న తర్వాత ఒక 2 సార్లు అయితే సర్వీస్కి అయితే తీసుకొని వెళ్ళాను. ఎందుకంటే మనం అప్పుడప్పుడు అలా సర్వీస్ చేయించుకుంటే మనకి మిషన్ బాగుంటుంది. ఒక్కొక్కసారి నేనే చేసుకుంటాను ఆ సర్వీస్ అనేది, ఎలా చేసుకోవాలో నాకు తెలుసు. ఈసారి ఎప్పుడైనా చేసేటప్పుడు మీ అందరికీ కూడా చూపిస్తాను. ఇప్పుడు మిషన్ ఇతను రివ్యూ ఇస్తున్నారు, ఆ రివ్యూను అయితే మీ అందరూ కూడా చూడండి. ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చాలా వివరంగా చెప్పారు.
ఇదిగోండి, సూది పైకి ఉండాలి. పైకి ఉన్నప్పుడు ఇది స్ట్రైట్ గా ఉండాలి మేడం. ఓకేనా?
ఇలా స్ట్రైట్ గా
ఇది స్ట్రైట్ ఉండాలి, ఇదేం పట్టుకొని అవసరం లేదు. ఇలా పట్టుకొని జస్ట్ అలా పెట్టి కూర్చేయండి. తీసినప్పుడు దీన్ని పట్టుకొని లాగండి. ఓకే, ఇదిగోండి ఈ థ్రెడ్ చూడండి. ఈ 3 హోల్స్ దేంట్లో పెట్టినా పర్లేదు మేడం. స్టార్టింగ్ ఏదో ఒక హోల్లో పెట్టాక దారాన్ని ఇట్లా పట్టుకోండి. పట్టుకొని ఈ ప్లేట్ సెంటర్లోకి ఇలా తీయండి. ఈ స్వింగ్కి ఇలా పెట్టి ఇలా డౌన్ చేయండి. యాక్చువల్లీ ఇలా పెట్టారనుకోండి దారం కొంచెం లూజ్గా వచ్చేస్తుంది, పోసుకుంటా వస్తుంది అనమాట. అందువల్ల ఇది ఇలా డౌన్ చేసి పెట్టండి. నెక్స్ట్ దీనికి 2 హోళ్ళు ఉన్నాయి కదా మేడం, కింద హోళ్ళని పెట్టాలి.
పై హోల్లో
పై హోళ్ళ మట్టి పెట్టుకోండి,
రెండు హోల్లోనే పెట్టాలండి దారం.
కింద హోళ్ళని పెట్టాలి. నెక్స్ట్ దీనిలో పెడతారు.
అక్కడ మూడు ఎందుకు ఇచ్చారంటారు?
అది మామూలు 2 వేసాడు మేడం, ఓ 3 కలిపి ఇచ్చాడు అనమాట. అంతే, నీడిల్లో పెడతారు. ఇది కూడా ఫ్రంట్ నుంచి పెట్టాలి మేడం. దారాన్ని ఈ సైడ్కి ఇలా పట్టుకొని జస్ట్ వన్ టైం తిప్పితే కింద పైకి వచ్చేస్తుంది మేడం.
ఇది దేనికంటున్నారు?
ఇది ఫాల్కి మామూలు కుట్టుకి ఇదే పాదం మేడం. ఇదిగోండి ఇప్పుడు ఎరా మనకి నెంబర్ 3లో ఉంది కదా. మీకు నార్మల్ అంటే స్ట్రైట్ పిచ్ కావాలనుకుంటే ఈ స్కూల్ వచ్చేస్తే లెఫ్ట్ తిప్పారనుకోండి ఆటోమేటిక్ 0 బిలోకి వచ్చేస్తుంది, 0 కిందకి. చూసారు కదా, మీకు ఇప్పుడు ఏం టైట్ చేస్తలేదు, నార్మల్ టీచింగ్ పడిపోతుంది మేడం.
చూసారు కదా నార్మల్. మీకు సేమ్ ఇందులో నార్మల్ మిషన్ లాగే లెంత్ పెద్ద కుట్టు కావాలన్నా చిన్న కుట్టు కావాలన్నా ఇదే అడ్జస్ట్మెంట్ మేడం. మీకు పైకి పెట్టుకుంటే లెంత్ పెద్దది వస్తుంది ఏ దేనికైనా సరే.
zigzag అదే అడ్జస్ట్మెంట్.
ఇంకా లాంగ్ కావాలంటే ఇంకా పైకి పెట్టుకోవచ్చు మేడం. సేమ్ అంతా నార్మల్ మిషన్ లాగే లెంత్ అడ్జస్ట్మెంట్ ఇది. ఇప్పుడు శారీ ఫాల్ కావాలంటే నెంబర్ 2 పెట్టాలి మేడం. ఇది ఇదిగోండి ఏరో మార్క్ ఉంది కదా, 2 కనిపిస్తుంది కదా, 2లో పెట్టాక దీన్ని ఇలాగా డౌన్ చేసి రైట్ సైడ్ తిప్పాలి మేడం. చూసారు ఇప్పుడు నెంబర్ 2లో ఉంది, శారీ ఫాల్ వస్తుంది. ఇదిగోండి ఇలా వచ్చింది కదా. ఇంకా మీకు స్మాల్ దగ్గరగా కావాలనుకుంటే ఇది కొంచెం కిందకి పెట్టుకుంటారు. లేదు విత్ అడ్జస్ట్మెంట్ కావాలనుకుంటే నెంబర్ 3 కూడా పెట్టుకోవచ్చు మేడం. ఇది కూడా శారీ ఫాలే, కొంచెం వెడల్పు అనేది పెరుగుతుంది అనమాట డిస్టెన్స్. అది మీకు ఎలా బాగుంది శారీ ఫాల్ కంటే అలా పెట్టుకోండి. నెంబర్ 2 పెట్టచ్చు, 2.5, 3 కూడా పెట్టుకోవచ్చు మేడం. 3 పెట్టుకుంటే ఇలా వస్తుంది. అది 2.5 పెట్టుకుంటే కొంచెం తగ్గుతుంది, అదే 2 అయితే ఇంకా ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. అది ఒకవేళ ఏదైనా డార్నింగ్ అంటే ఏదైనా చిరిపోయిన క్లాత్ డార్నింగ్ లా చేయాలనుకుంటే ఇది ఒక నెంబర్లో పెట్టారు కదా, ఇది కొంచెం 1కి 0కి మధ్యలో,
ఆ కుట్టు బాగుంది.
ఇది నెంబర్ 3లో పెట్టుకుంటారు దీనికి. ఇదిగోండి 1కి 3లో పెట్టారు కదా, ఇది 1కి 0కి ఇలా పెట్టుకుంటే మీకు ముద్దు కుట్టు వస్తుంది మేడం. అంటే ఏదైనా చిరిపోయిన క్లాత్ డార్నింగ్ లా చేయడానికి ఈజీ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఈ పాద మీద మొత్తం ఆల్మోస్ట్ అన్ని ఇప్పుడు నేను చూపించినవన్నీ దీంట్లో ఉంటాయి మేడం.
ఇది ఓన్లీ
అది ఓన్లీ పీకో అనమాట. శారీస్ కి చిన్నీస్ కి అంచు కుట్టడానికి ఈజీ అవుద్ది. పైకి పెట్టేయాలి చేయకూడదు మేడం అంచు అనేది. చాలా మంది ఏంటంటే స్టార్టింగ్ ఇలా పెట్టేస్తుంటారు. ఇలా స్టార్టింగ్ పెట్టడం ఏంటంటే అంచు అనేది చిక్కుబడిపోతుంటది అన్నమాట. మీరు స్టార్ట్ చేయాలంటే మ్యాక్సిమం కాస్త అంచు వదిలేయండి, ఇక్కడ నుంచి మొదలు పెట్టుకోండి. ఇది మొత్తం ఎండ్ అయినాక అప్పుడు మళ్ళీ రివర్స్ లో పెట్టండి, వదిలేసి అంచు. మీరు అలా స్టార్ట్ చేసినా సరే రెండు దారులు వెనక పట్టుకోవాలి మేడం. పట్టుకొని వన్ టైం వీల్ తిప్పండి ఖాళీగా. అలా టిచ్చింగ్ చేశాక అప్పుడు తొక్కండి. బ్యాక్ చిన్న సపోర్ట్ ఇచ్చి జస్ట్ ఫ్రంట్ ఇలా లేపు పట్టుకోండి మేడం.
ఇది లాగవసరం లేదు మేడం, జస్ట్ సపోర్ట్ ఇస్తే సరిపోద్ది. మరి అందించిన రావాలి. మరి ఆ మాత్రం చిన్నది మరిచేసి అందించినా ఇదిగోండి అక్కడక్కడ చూసారు కదా, ఇలా వచ్చేస్తుంటాయి. అది అంచు కూడా పీసు కూడా మరీ ఇంతలా ఉండకూడదు మేడం. కరెక్ట్గా కట్ చేసుకుంటే మీకు రౌలింగ్ బాగా అవుతుంది. మళ్ళీ ఇది లెంత్ పెద్ద కుట్టు కానీ మళ్ళీ ఇది కొంచెం పైకి పెడతారు.
సరే, నేను కొడతాను.
మీరు కుడతారా?
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజుటి వీడియో. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మీకు ఇంకా మిషన్స్ గురించి ఏదైనా క్లారిటీగా కావాలంటే, మీరు ఏదైనా మిషన్స్ కనుక తీసుకోవాలనుకుంటే వీళ్ళ షాప్ వచ్చేసి జగదాంబ సెంటర్ దగ్గర అయితే ఉంటుంది. అన్నీ కొంచెం పర్లేదు కాస్ట్లు అవి. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోవాలనుకుంటే దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి చెక్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.